Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది కాన్సెప్ట్ ఇప్పటిదేం కాదండి, దాదాపుగా నాకు తెలిసి రెండు వేల ఇరవై సంవత్సరంలో అప్పటి నుంచే దీని మీద నేను కూడా ఎన్నో విశ్లేషణలు చేయడం జరిగింది. ఏమన్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయిపోతారు సిబిఐ కేసుల్లో, లేదంటే ఈడీ కేసుల్లో విచారణ జరిగిపోతుంది, అయిపోయిన వెంటనే మొత్తం పార్టీలో ఎవరు ఎవ ఎవరు పార్టీకి అనుసంధానకర్తగా ఉంటారు, పార్టీని నడిపించేది ఎవరంటే షర్మిల గారు ఎలాగో పక్కనకి వెళ్ళిపోయారు, ఆవిడ రాజకీయాలకు పక్కన పెట్టేశారు, ఆయన ఎలాగో రానివ్వడు. సో ఐఏఎస్ అధికారులని అంటే సచివాలయం అధికారులని వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చి తాడేపల్లి కొంపలోనే పెట్టి భారతి గారికి అంటే జగన్మోహన్ రెడ్డి గారి శ్రీమతి గారికి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రోజుల్లోనే ఈ ట్రైనింగ్ అంతా ఇప్పించారు. అధికారులతో ఎలా మెలగాలి, వాళ్ళతో పనులు ఎలా చేయించుకోవాలి ఏంటి అనేది ఆ రోజుల్లోనే ట్రైనింగ్ ఇప్పించేవాళ్ళని. సో అది అది అనధికారికంగా అక్కడ క్లాసులు నడుస్తున్నాయి అని. అలాగే పవర్ సెంటర్స్, వైఎస్ఆర్సీపీలో పవర్ సెంటర్స్ ఏ విధంగా ఏర్పడబోతున్నాయి ఏంటి, ఎవరెవరు ఉన్నారంటే ముందుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి, తదుపరి ఏ టూగా ఉన్నటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి, అంటే పార్టీలో నెంబర్ టూ విజయసాయి రెడ్డి ఉన్నారు. ఆ తర్వాత వచ్చినటువంటి పవర్ సెంటర్ సజ్జల రామకృష్ణారెడ్డి, ఈ పక్కన చూస్తేనేమో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఇన్ఫ్యాక్ట్ ఇంకా మాట్లాడితే అప్పట్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ముఖ్యమంత్రి అయిపోతారు, బీజేపీ వాళ్ళతోటి కుమ్మక్కు అవుతారు, ఖచ్చితంగా బీజేపీ అండతోటి అయిపోతారు అని. ఇక రఘురామకృష్ణరాజు గారు రెబల్గా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కి బీజేపీ వాళ్ళంతటా ఆయన వైఎస్ఆర్సీపీని అంటే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత అందులో మిగతా కేసుల్లో ఏమైనా ఉంటే భారతి గారిని మిగతా వాళ్ళని కూడా అరెస్ట్ చేసిన తర్వాత పార్టీని ఏకాభిప్రాయంతో ముక్కలు చేసేసి బయటకు వచ్చినటువంటి వాళ్ళతోటి బీజేపీ వాళ్ళు రఘురామకృష్ణరాజు గారిని రెబల్గా ఉన్నారు కాబట్టి ఆయన్ని ముఖ్యమంత్రిని చేస్తారు అని చెప్పి చాలా ఊహాగానాలు చాలా వరకు వచ్చాయి ఆ రోజుల్లోనే. సో ఈ పవర్ సెంటర్ అనేటువంటి నేపథ్యంలో సో వైఎస్ భారతిరెడ్డి గారికి మాత్రం శుభ్రంగా అక్కడ ఈ సీఎంఓకి సంబంధించినటువంటి ఎలా మెలగాలి ఏంటి అనేదంతా కూడా నేర్పించారు అని చెప్పి ఆ రోజుల్లో ఉన్నటువంటిది. బట్ ఇప్పుడు లేటెస్ట్గా మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవన్నీ ఏంటంటే పార్టీకి కొత్త చీఫ్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు మామూలు పైకున్నా కానీ పార్టీ అంతా కూడా ఆవిడ కనుసన్నల్లోనే ఉంది, ఆవిడతోటే మొత్తం అంతా ఆవిడ చేతుల్లోనే ఉంది అనేటువంటి చెప్తారు. ఇన్ఫ్యాక్ట్ ఇంకా మాట్లాడితే సజ్జల రామకృష్ణారెడ్డిని కూడా చాలామంది తిట్టుకునేవాళ్ళు, ఏ సజ్జల వల్ల కాదులే ఇది, వెనకాల ఇంకొకడు ఉన్నాడు అంటూ ధనంజయ రెడ్డి గారి పేరు చెప్తూ ఉంటారు. ధనంజయ రెడ్డి గారి ద్వారానే మొత్తం పార్టీని అంతా కూడా తన కంట్రోల్లో తెచ్చుకోవడానికి భారతి గారు పనిచేశారని. ఇన్ఫ్యాక్ట్ ఇంకా ఓడిపోయింది కూడా ధనంజయ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాలు, పైపెచ్చు భారతి గారు ఇచ్చినటువంటి సూచనలు సలహాల మేరకే ఆయన తీసుకున్న నిర్ణయాల వల్ల పార్టీ ఓడిపోయింది తప్ప మొన్న ఎన్నికల్లో అంతకు మించి కాదు. సజ్జలో ఇంకొకళ్ళ కారణం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు అంటూ వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు మాట్లాడుకోవడం పరిపాటిగా మారిపోయింది ఇటీవల. సో ఇప్పుడు మళ్ళీ ఇక్కడ లిక్కర్ స్కామ్ కావచ్చు, మిగతావి కావచ్చు, ఏదైతే ఉన్నాయో వీటిలో జగన్మోహన్ రెడ్డి అంతిమంగా అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి అటు పార్టీని దీన్ని నడిపించడానికి ఈసారి తల్లి చెల్లి కూడా ఏ పొజిషన్లో లేరు. ఈసారి పార్టీని వదలడం అంటూ జరిగింది అంటే కుక్కలు చింపిన విస్తరైపోతుంది తప్పితే ఇంకోటి ఏం లేదు. రెడీగా కూర్చుని ఉంటారు గోతిగాడి నక్కలాగా పార్టీని లాగేసుకుందామని. అందువల్ల ఎవరి చేతుల్లో పెట్టడం అనేది కుదరదు కాబట్టి తీసుకెళ్ళి ఆవిడ చేతుల్లో ఉంచితేనే బెటర్ అని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫీల్ అవుతున్నారా అన్న అనుమానాలు కూడా చాలామంది వ్యక్తం చేస్తున్నారు. సో కొత్తగా చెప్పేది ఏముంది, జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఒకవేళ జైలుకి వెళ్తే ఆప్షన్ అంటే కేవలం భారతిరెడ్డి గారు తప్పితే ఎవరు లేరు. బొత్స సత్యనారాయణ ఆయన బీజేపీలోకి వెళ్ళిపోతాడేమో అన్నటువంటి ఊహాగానాలు బాగా నడుస్తున్నాయి. పైన పెద్దిరెడ్డికి వయసు అయిపోయింది, మిథున్ రెడ్డి జైల్లో ఉన్నాడు, అవినాష్ రెడ్డి బయటికి రాలేడు. మేబీ వచ్చిన తర్వాత మేబీ పార్టీలో నంబర్ వన్ స్థానానికి వెళ్ళలేకపోవచ్చు, కానీ భారతిరెడ్డి గారి తర్వాత స్థానం మాత్రం ఖచ్చితంగా అవినాష్ రెడ్డికి ఉంటుంది ఒకవేళ జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే. సో మిగతా పెద్దల్ని మిగతా కూడా పక్కన పెట్టేస్తారు. ఈవిడ కనుసన్నల్లో నడిచేటువంటి విధంగానే పార్టీ నిర్మాణం కూడా ముందు ముందు ఉండబోతోంది అన్నటువంటి ఫీలర్ని రిలీజ్ చేస్తున్నారు. అలాగే రాజీనామాల నేపథ్యంలో ఇరవై నాలుగో తేదీన రాజీనామాల నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు మరియు పదకొండు మంది ఎమ్మెల్యేలు మరి ప్లస్ నాలుగు ఎంపీలు అందరూ కూడా రాజీనామా చేయాలి అని నిర్ణయించుకుని రేపు పార్టీ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు ఇరవై ఇరవై నాలుగో తేదీన. కాబట్టి దానికి తగ్గట్టుగా రాజీనామాలు చేసేస్తే పార్టీని ఎవరి చేతిలో పెట్టాలి, నేను ప్రజల్లోకి ఎలా వెళ్ళాలి అన్నప్పుడు పార్టీని ఈవిడ చేతిలో పెట్టేసి ప్రజల్లోకి జగన్మోహన్ రెడ్డి ముందుకెళ్తారు అని అని అన్నటువంటి ఒక ఊహాగానం కూడా చాలా గట్టిగా నడుస్తుంది. ఇంతకీ రేపు అసలు రాజీనామా చేస్తారంటారా? చేసినా మరి ముందు ముందు ఎలా ఉండబోతోంది పరిస్థితి? ఎందుకంటే లాజికల్ గురించి ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం నిన్ననే. పదకొండు రాజీనామా చేస్తారు సరే, మళ్ళీ పదకొండులో కనీసం రెండున్నా గెలుస్తారా అని. ఈసారి ఆ రెండు కూడా కాదు కదా, ఒకటి కూడా గెలిచేటువంటి అవకాశం ఉండకపోవచ్చు అన్నటువంటిదే చాలామంది రాజకీయ నేతలు కానీ రాజకీయంగా ఉన్నటువంటి విశ్లేషకులు కానీ మాట్లాడుతున్నటువంటి అంశం. సో ఈ నేపథ్యంలో పార్టీని చూపించ పార్టీని చూడడానికి, పార్టీ మీద పట్టు తెచ్చుకోవడానికి ధనంజయ రెడ్డినో లేదంటే మిగతా వాళ్ళను ఉపయోగించుకొని వైఎస్ భారతీరెడ్డి పూర్తి స్థాయిలో పార్టీ అధ్యక్షురాలిగా ముందు ముందు వచ్చేటువంటి అవకాశం ఉంది అన్న వాదనకి కూడా ఇక్కడ ప్లేస్మెంట్ దొరుకుతోంది. చూద్దాం మరి కొత్త చీఫ్గా వైఎస్ భారతిరెడ్డి గారిని పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు సర్వైవ్ అవ్వగలుగుతారా ముందు ముందు? పార్టీని ఆయన ఇద్దాం అనుకుంటున్నారా, ఆవిడే తీసుకోవాలి అనుకుంటుందా? వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.